రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 2004లో శాశ్వతంగా ఉండేది పరిష్కారం వెతికి అందులో గిరిజనులకు న్యాయం జరగాలంటే ఒక అడుగు ముందుకేసి తప్పనిసరిగా వీళ్ళకు ROFR పట్టాలనేది ఒక కాన్సెప్ట్ తీసుకొని ఎప్పుడెప్పటి నుంచో తరతరాలుగా గిరిజనులు సాగు చేసుకుంటున్నటువంటి భూములు ఏవైతే ఉన్నాయో ROFR అడవి హక్కుల చట్టం తీసుకొచ్చి 2004లో ఆ చట్టం ద్వారాగా రాష్ట్రంలో ఉన్నటువంటి గిరిజనులందరికీ పట్టాలు 2005, 2006 ఆ టయానికి అందరికీ పట్టాలు ఇప్పించడం జరిగింది. అది ఒక జీవోని అమలుపరిచాడు. ఆ జీవో ద్వారాగా గిరిజనులకు చాలా వరకు మేలు జరిగింది. చాలా వరకు గిరిజనులకు న్యాయం జరిగింది. రాజశేఖర రెడ్డి ఈ తీసుకురావటం, ఈ జీవో తీసుకురావటం వల్ల. దీనివల్ల ఈరోజు గిరిజనులు అడవులకి అడవి దగ్గరలో ఉంటూ, అడవిలో దగ్గరలో ఉంటూ వ్యవసాయం చేసుకుంటూ అనేక రకాలుగా దాని మీద సాగు చేసుకుంటూ, సాగు ఎక్కటే కాకుండా దానికి మళ్ళీ బోర్లు, ఇవన్నీ కూడా గిరిజనులకు సరైన న్యాయం జరిగిందని చెప్పాలి. వీళ్ళకు తర్వాత రైతు భరోసా కూడా గతంలో రైతు భరోసా ఉండేది కాదు, అసలు పట్టాలే ఉండేవి కావు. ఈయన వచ్చిన తర్వాత ROFR GO తెచ్చి గిరిజనులకు ఈ శాశ్వతంగా న్యాయంగా జరిగే విధంగా ఇది నిరంతరం ప్రక్రియలో భాగంగా చంద్రబాబు నాయుడు వచ్చాడు. దీన్ని అసలు ఏమాత్రం కూడా అసలు దీన్ని చేయలేకపోయాడు. దీన్ని మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ దీన్ని ఈ ప్రక్రియను నిరంతరం గిరిజనులకు న్యాయం జరగాలంటే ఎక్కడైతే మళ్ళీ ఎక్కడెక్కడ ఆగిపోయిన పెండింగ్ ఉంటుందో అవన్నీ కూడా సక్రమంగా జరిగే విధంగా చేయండి అని చెప్పేసి ప్రభుత్వ అధికారులకు ఆదేశాల మేరకు చాలా వరకు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత రాష్ట్రంలో ఉన్నటువంటి గిరిజనులకు చాలా మేలు జరిగిందని చెప్పాలి. దీనికి సంబంధించి ROFRలో దీనికి రైతు భరోసా కూడా, అన్ని తర్వాత బోర్లు ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇవన్నీ కూడా ముఖ్యమంత్రి గారు చట్ట ఆదేశాల మేరకు ఇవన్నీ సక్రమంగా జరుగుతున్నాయి. కాకపోతే ఈడ కొంతమంది స్వతంత్రం వచ్చింది 75 సంవత్సరాలు అయింది. ఎన్నో పార్టీలు వచ్చినప్పటికీ శాశ్వతంగా ఒక ఇది చెయ్యాలా అనేటువంటి ఆలోచన ఏ ముఖ్యమంత్రి కానీ ఎవరికి కూడా రానటువంటి ఆలోచన రాజశేఖర రెడ్డి గారు తీసుకున్నాడు. దాన్ని అడుగుజాడల్లోనే మన ఈయన జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇది చేశారు. ముఖ్యంగా తర్వాత వీళ్ళకు చెంచులకి ఐటీడీఏ అనేది ఒకటి ఉంది. దీంట్లో భాగంగా ఇది చెంచులకు ఉపాధి పని అనేది ఉపాధి వీళ్ళకి ప్రత్యేకంగా వీళ్ళు గిరిజనులు చెంచులలో బాగా వెనకబాటుతనానికి గురైనటువంటి వాళ్ళల్లో గిరిజనులు చెంచులు ఒకళ్ళు. వీళ్ళకి ప్రత్యేకంగా ఇది ఉపాధి పని హామీ పథకం కింద అందరికీ జనరల్లో కాకుండా సపరేట్గా ఇది ఒక స్కీమ్ తీసుకురావటం కేంద్ర గవర్నమెంట్తో మాట్లాడి రాజశేఖర రెడ్డి ఇది ఉపాధి పనిని 150 రోజులు ఒక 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 మనిషికి 150 రోజులు ఉండే విధంగా, అది కూడా ఎక్కువ కూలీ వచ్చే విధంగా చెంచులకి, నల్లమల్లో ఉన్నటువంటి చెంచులు గిరిజనులకు ఇది ఒక మంచి మంచి శుభ పరిమాణం అని చెప్ప. రాజకీయంగా చూసుకుంటే రాజకీయంగా ఎప్పుడు కూడా ఎవరు కూడా ఆలోచన చేయని విధంగా జగన్మోహన్ రెడ్డి గారు గిరిజనులకు కూడా ఒక పెద్ద పీట వేయాలి, గిరిజనులకంటూ వాళ్ళకంటూ ఒక రాజకీయంగా వాళ్ళని రాజకీయ పరంగా చైతన్యం చేయాలి, వీళ్ళకు కూడా రాజకీయ పరిస్థితుల నుంచి వీళ్ళని కూడా బయటకు లాగాలి, వీళ్ళ కుటుంబాలను కూడా బయటకు తీసుకురావాలనేటువంటి ఆలోచనతోటి వీళ్ళకు కూడా పదవులు ఇవ్వాలి, రాజకీయ చైతన్యవంతులను చేయాలి, వీళ్ళకి న్యాయం జరగాలంటే వాళ్ళల్లో వాళ్ళకే ఇవ్వాలనేటువంటి ఆలోచన, మంచి ఆలోచన తీసుకొని చాలామందికి నేనే ఉన్నాను, నేను ఎక్కడో నల్లమలలో ఉన్నటువంటి ఒక చెంచు గిరిజనుడిని, కానీ ఈరోజు మరి నేను రాజకీయ పరంగా మన ఎమ్మెల్యే గారు చొరవతోటి నేను ఈరోజు జెడ్పీటీసీ నెంబరు అది వెల్దుర్తి అయినప్పటికీ మాచర్లో వేయడం జరిగింది. అది న్యాయంగా ఆలోచించి గిరిజనులకు కూడా వాళ్ళ గిరిజనులకు న్యాయం జరగాలంటే వాళ్ళకంటూ ఒక రాజకీయ చైతన్యం కావాలంటే వాళ్ళకంటూ వాళ్ళ మనిషి దగ్గరలో ఉంటాడు, అందుబాటులో ఉంటాడు, వాళ్ళకి ఏ పనులు కావాలన్నా కూడా చేసి పెడతాడనే ఆలోచనతోటి, మంచి ఆలోచనతోటి ఈరోజు మన జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మా Pinnelli Ramakrishna Reddy గారు మనకు అటు వెల్దుర్తి మండలం ఎస్టీ, ఇక్కడ వచ్చి ఎస్టీనే, ఇద్దరం కూడా సమన్వయంతో ఏ సమస్యలు ఉన్నా కూడా పరిష్కరించుకుంటూ వెళ్తున్నాము. అదే గిరిజనులకైతే జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత తన మన అని లేకుండా నా బీసీ ఎస్టీ వీళ్ళకి అందరికి కూడా సమన్వయం నవరత్నాల్లో భాగంగా చేసుకుంటూ వెళ్తున్నాడు. ఆ వెళ్ళే క్రమంలో పదవుల విషయంలో కూడా పదవుల నామినేషన్ పోస్టులు కూడా అందరికీ నాలుగు గిరిజన నలుగురు ఉన్నాం కాబట్టి నలుగురికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా మేము కూడా విస్తృతంగా ప్రజల్లోకి వెళ్ళి ఇది నేను చేస్తాము, మేము ఖచ్చితంగా మీకు న్యాయం చేస్తాము అని చెప్పేసి మేము కూడా ధైర్యంగా ముందుకు వెళ్తున్నాము. ఎస్టీలు అయితే నాకు తెలిసి మేము గత ప్రభుత్వాలు ఎన్నో ప్రభుత్వాలు చూసున్నాము, కానీ ఏ ప్రభుత్వం కూడా ఎస్టీలకి న్యాయం చేసినటువంటి ప్రభుత్వాలు ఎక్కడా కూడా చేయలేదు. కారణం ఏంటంటే ఈరోజు SC, ST, minority వర్గాలు ఏవైతే ఉన్నాయో వీటి అందరికి కూడా సమన్యాయం, అంటే వీళ్ళకి అందరికీ పదవులు ఉండాలి, వీళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ కులాలని వాళ్ళ వాళ్ళ మంచి ఇంట్రెస్ట్ తోటి వాళ్ళ కులాలకి న్యాయం చేస్తారనేటువంటి ఆలోచనతోటి ప్రభుత్వం మంచి మంచి స్థానాల్లో నిలబెట్టింది. ఇదొకటి. రెండవది ఏంటంటే చంద్రబాబు నాయుడు అనేవాడు వాడు మోసగాడు, చాలా మోసగాడు. ఎందుకనంటే ఎక్కడ కూడా గిరిజనులకు ఎస్సీ ఎస్టీలకు ఎక్కడ కూడా పదవులంటే ఇవ్వలేదు. ఇవ్వకపోగా వాళ్ళు ఎక్కడ కూడా న్యాయం, సామాజిక న్యాయం అనేది చంద్రబాబు నాయుడు దృష్టిలో అసలు అది ఎప్పుడు కూడా వాడు అసలు అట్లా అతను ఆలోచన చేయలేదు. చేయకపోగా ఈరోజు కొత్తగా వచ్చేసేదేం లేదు, కొత్తగా వచ్చి ఈరోజు చేసేదేమంటూ ఉండదు. గతంలోనే ఆయన చేయలేకపోయాడు, ఇప్పుడు కొత్తగా వచ్చి ఏం చేస్తాడు? ఇప్పుడు ప్రజల్ని మాయ మాటలు చెప్పి చంద్రబాబు నాయుడు మాయ మాటలు చెప్పి గతంలో 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి గిరిజనులకైతే ఎక్కడ కూడా న్యాయం జరగలేదు. కాబట్టి ఇప్పుడు కూడా జరగదు. చంద్రబాబు నాయుడు మాటలు పట్టుకొని మేము ఎక్కడ కూడా చంద్రబాబు నాయుడు మేము చెప్పేది కూడా అదే, చంద్రబాబు నాయుడు మాయ మాటలు నమ్మొద్దు మనం. ఏంది మనం ఎంతసేపటికి జగన్మోహన్ రెడ్డి గారు 9 నవరత్నాలు చెప్పాడు, అవి అమలు పరిచాడు. దాంట్లో భాగంగా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డిని మళ్ళీ మనం ముఖ్యమంత్రి చేసుకుంటే మన గిరిజనులకు అన్ని సామాజిక వర్గాల్లో ఉన్నటువంటి ప్రజలకు న్యాయం జరుగుద్ది అనేదే మా యొక్క ఆలోచన విధానం. తెలుగుదేశం వారు కావాలని వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళని కార్యకర్తల్ని రెచ్చగొట్టి రెచ్చగొట్టి గొడవలకు దిగుతున్నారు. మన ఎమ్మెల్యే గారు ఎక్కడ కూడా మీరు గొడవలు చేయండి, ఈ గొడవలు చేయండి అనేటువంటి చెప్పినటువంటి ఎక్కడ కూడా ఎవరికి చెప్పలే. పార్టీ పరంగా ఏం ఆలోచించేది, మన చెడ్డ పేరు రాకూడదు, వైఎస్ఆర్సీపీ పార్టీకి చెడ్డ పేరు రాకూడదు, ఎవరు కూడా గొడవలు దిగవద్దు, గొడవలు పెట్టుకోవద్దు అని చెప్పి ఈ విధంగా చెప్పుకుంటా వస్తున్నాడు. 4 సార్లు ఆయన ఎమ్మెల్యే గారు కావడానికి కారణం ఏంటంటే ఇది ప్రజలకి అతి దగ్గరగా ఉండి నిరంతరం బాగా శ్రమించి కష్టపడి పనిచేస్తున్నాడు. 4 సార్లు గెలిచాడు, ఐదోసారి కూడా ఖచ్చితంగా గెలుస్తాడు, ఇందులో ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే ప్రజలు రామకృష్ణారెడ్డిని నమ్మారు కానీ బ్రహ్మారెడ్డిని నమ్మే పరిస్థితిలో లేరు. బ్రహ్మారెడ్డి చెప్పే మాటలన్నీ మాయ మాటలు, బూటకపు మాటలు, అవి ఎవరు కూడా వినే పరిస్థితిలో లేరు. దయచేసి మళ్ళీ మా ఎమ్మెల్యే గారే మళ్ళీ ఖచ్చితంగా ఐదోసారి ఎమ్మెల్యేగా గెలుస్తాడు. ఖచ్చితంగా మంత్రిగా కూడా వెళ్ళిపోతాడు, మంత్రిగా కూడా చేస్తాడు. ఇది మాత్రం తప్పనిసరిగా జరిగింది. ఎస్టీలకు మాత్రం న్యాయం మాత్రం తెలుగుదేశంలో లేదు.
Pinnelli Ramakrishna Reddy ని గెలిపిద్దాం, మాచర్ల అభివృద్ధిని కొనసాగిద్దాం.